శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ముఖ్యంగా జనవరి పదహారవ తారీఖున కాలసర్పదోష నివారణ హోమం అనేది కూడా మేము చేపట్టడం జరుగుతుంది. ఈ కాలసర్పదోషం అనేది కూడా రకరకాలుగా ఉంటాయి. సర్పదోషాలు మొత్తం పన్నెండు సర్పదోషాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం జన్మ కుండలిని బట్టి మనకు ఈ యొక్క సర్పదోషాలు రావడం జరుగుతుంది. అంటే రాహుకేతువుల మధ్యలో ఉన్నటువంటి గ్రహాలు దిగ్బంధన ప్రక్రియలో ఉన్నప్పుడు మాత్రము ఈ కాలసర్పదోషాలు ఏర్పడుతుంటాయి. ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఒక్కొక్క సర్పదోషం అనేది కూడా ఏర్పడడం జరుగుతుంది. దానివలన రకరకాలైనటువంటి సమస్యలు మానవ జీవితంలో, పిల్లలు జన్మించక, వివాహాలు జరగక, ఆరోగ్య స్థితిగతులు ఇబ్బంది పడుతూ, ఎప్పుడూ పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు, తల్లిదండ్రుల మధ్య పిల్లలకి తగాదాలు, ఒకరంటే ఒకరు పడకపోవడం, రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అయిపోవడం, మానసిక ఆందోళన కలిగిపోవడం, ఎప్పుడూ సంతానం నిలవకపోవడం, రకరకాల సమస్యలను ఒక్కొక్క సర్పదోషాన్ని బట్టి మనకు కలుగుతూ ఉంటుంది. మొత్తానికి మానవ జీవితంలో కంపల్సరీ మీరు ఏ పండితుల దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్పేది ఒకటేనంటారు, ఆ జాతకాన్ని చూసి కాలసర్పదోషం ఉందా అంటారు. కంపల్సరీ ఉంటుందండి మానవ జీవితం ప్రతి ఒక్కరికి ఉంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండే అవకాశాలు ఉంటాయి. తొంభై తొమ్మిది శాతం సర్పదోషంతో ఏదో ఒక సర్పదోషంతో ఇబ్బంది పడుతుంటారు. దీంట్లో పాత పాతక సర్పదోషము, పాతక సర్పదోషము, వాసుకి కాల సర్పదోషము, పాతకాల కాల సర్పదోషము, వాసుకి కాల సర్పదోషము, అపసవ్య కాల సర్పదోషము, అనంత కాల సర్పదోషము, విషక్త కాలసర్పదోషము, శేషనాగు కాలసర్పదోషము, గుళిక కాలసర్పదోషము, శంఖపాల కాలసర్పదోషము, పద్మకాల కాలసర్పదోషము, మహాకాల సర్పదోషము, తక్షక కాలసర్పదోషము, కర్కోటక కాలసర్పదోషము, శంకు చూడ కాలసర్పదోషము, ఇలా పన్నెండు రకాలుగా కాలసర్పదోషాలు ఉంటాయి. కాబట్టి ఏదో ఒక సర్పదోషం వలన మనకు అనేక రకమైనటువంటి సమస్యలు. ఇప్పుడు కొంతమందికి ఉద్యోగ అవకాశాలు ఇబ్బంది పడుతున్నారని ఇబ్బంది పడి ఈ యొక్క సర్పదోషం వల్ల డిస్టర్బ్ అవుతుంటారు. కొందరికి సంతానం ఉండదు, కొందరికి వివాహం కాదు, కొందరికి భార్యాభర్తలు కలిసి ఉండరు, కొందరికి ఆస్తి తగాదాలు ఏర్పడతాయి, కొందరి దగ్గర రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అవుతారు. ఇట్లా సర్ప సర్పదోషం అనేది కూడా జన్మ జాతకాన్ని బట్టి కొంతవరకు ఏర్పడితే, నిజ జీవితంలో మనం చేస్తున్నటువంటి పనుల ద్వారా కూడా ఈ సర్ప శాపాలు ఏర్పడుతుంటాయి. తెలిసి తెలియకనో మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు, మన వంశస్థులు కొట్టి చంపినటువంటి పాము ద్వారా మనకి ఈ సర్ప సర్ప శాపం ఏర్పడుతూ ఉంటుంది.
మనం తెలిసి తెలియని తప్పులు చేస్తుంటాం. ముఖ్యంగా రైతులు పొలాలకు నీళ్లు పెట్టడానికి ఆ పంట పొలాలకు వెళ్ళినప్పుడు అక్కడ సర్పాలు ఉన్నప్పుడు వాటిని ఊరికే కొట్టి అవతల పడేస్తారు. అది సర్పశాపం కింద లెక్క. తెలిసి తెలియక మనం ఈ యొక్క పత్తి చేలులో మనం ఈ యొక్క అగ్నికి ఆహుతి చేస్తుంటాం. పత్తి చేలు తీసేసిన తర్వాత కుప్పగా పోసి అగ్ని దానిలో సర్పాలు పడుకుని జీవరాశులు చనిపోయినా కూడా ఆ సర్పదోషాన్ని కింద లెక్కే. తెలిసి తెలియక మనం నైటు జర్నీ చేస్తుంటాం, మన కారు కింద మన వెహికల్ కిందనో సర్పాలు చనిపోతూ ఉంటాయి. అలా దానికి సంబంధించిన సర్పదోషం అంటే ఫిజికల్గా మనం మనం నిజ జీవితంలో చేసేటువంటి సర్పదోషాలు లైవ్గా ఇవి, అవి మన జన్మ జాతకాన్ని బట్టి వచ్చింది. ఈ రెండింటికి సరైన సమానంగా కూడా ఆ దోష ప్రభావం అనేది కూడా ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా మన జీవిత కాలంలో నేను చెప్పాను, ఒకటి శని హోమము, రెండోది సర్ప దోష నివారణ హోమం అనేది కూడా, ఈ రెండు హోమాలు జరిపించుకోవాలి. శని హోమం వచ్చేసి జనవరి ఇరవయో తారీఖున తలపెట్టడం జరుగుతుంది. ఈ కాలసర్పదోష హోమం అనేది కూడా, సర్పదోష నివారణ హోమం అనేది కూడా జనవరి పదహారో తారీఖున తలపెట్టడం జరుగుతుంది. ఈ రెండు కూడా మీరు జరిపించుకోండి. ఏది ఏమైనా మనం ఇంకా ఎక్కడికి వెళ్ళి లక్షల లక్షలు వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకోని అవసరం లేదు. జస్ట్ సింపుల్గా ఈ యొక్క హోమాన్ని మీ పేరు మీ గోత్రనామాల మీద జరిపించడం ద్వారా తప్పకుండా మీకు మంచి మేలు జరుగుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.